Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అతి తక్కువ ధరకే మహీంద్రా బొలేరో కార్ సెకండ్ హ్యాండ్లో మీకు లభిస్తుంది. పూర్తి వివరాలు స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. మహీంద్రా బొలేరో కార్ యొక్క వేరియంట్ ఒకటి పాయింట్ ఐదు లీటర్ డీజిల్ ఇంజిన్తో top of the line Z L X. అయితే కార్ యొక్క డాష్ బోర్డు పెద్ద సైజులో ఉంటుంది. ప్రస్తుత బొలేరోతో పోలిస్తే ఇది ఆధునిక డిజైన్ను కలిగి ఉంటుంది. మధ్యలో మహీంద్రా లోగోతో కూడిన కొత్త three spoke steering wheel, silver సరౌండ్లతో air conditioner వెంట్లు, డయల్స్ చుట్టూ క్రోమ్ రింగులతో కూడిన ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మరియు ఆక్స్ మరియు యూఎస్బి పోర్ట్లతో కూడిన dual din audio system twelve V ఉన్నాయి. మాన్యువల్ ఎయిర్ కండిషనర్ కోసం పవర్ సాకెట్ మరియు రోటరీ నాబ్లు, అత్యంత ముఖ్యమైన ఆటోమేటెడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ కలిగి ఉంది. U three zero one boxy డిజైన్ను కలిగి ఉంది. ఐదు డోర్స్ మరియు టెయిల్ గేట్ మౌంటెడ్ స్పేర్ వీల్ను కలిగి ఉంటుంది. ఇది కొత్త లాడర్ ఫ్రేమ్ చాసిస్ మరియు వివిధ వేరియంట్లతో అందుబాటులో ఉంటుంది. ఒకటి పాయింట్ ఐదు లీటర్ టర్బో డీజిల్ ఇంజిన్తో పాటు మహీంద్రా బొలేరోలో పెట్రోల్ యూనిట్ అందుబాటులో ఉంది. ఈ కారు మీరు తక్కువ ధరకే సొంతం చేసుకోవాలి అనుకుంటే కింద ఇచ్చిన డీటెయిల్స్తో కారు డీలర్ను సంప్రదించండి. మధ్యప్రదేశ్కి చెందిన ఆటో చాయిస్ కార్ షోరూంలో ఈ కారు అందుబాటులో ఉంది. కావాలనుకుంటే nine five one six four eight double six double six ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.